సార్ జిల్లాలో జరిగినటువంటి సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం మరి పులివెందులకు సంబంధించిన టీడీపీ నాయకులు ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఆయన మాటలు వింటే నాకు ఒకటి అనిపించింది ఒక సినిమా మాదిరి అనిపించింది ఆ సినిమాకు ప్రొడ్యూసర్ ఆయన డైరెక్టర్ ఆయనే స్క్రీన్ ప్లే ఆయనే చివరికి ప్రేక్షకుడు కూడా ఆయనే రివ్యూ ఇచ్చేది కూడా ఆయనే ఆయన తప్ప మరెవరు కాదు ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఎంత అప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయనేది గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఒక్కసారి మీ అందరూ మీ అందరూ కూడా గమనించండి సహజంగా ఈ ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంది ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎవరైనా రైతు కంటెస్ట్ చేయాలి అంటే ఈ ఎన్నికల్లో టీసీ మెంబర్గా కంటెస్ట్ చేయాలంటే ఆ రైతుకు సంబంధించిన నీటి బకాయిలు అప్ టు డేట్ కట్టి ఉండాలా వీఆర్ఓ దగ్గర నోట్ యూజ్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలనేది మ్యాండేటరీ అవి ఉంటేనే ఆ రైతు పెట్టే నామినేషన్ వ్యాలిడ్ అవుతుంది అవి లేకపోతే ఆ నామినేషన్ ఇన్వాలిడ్ అంటే చెల్లదు ఇది ప్రభుత్వం పెట్టిన నిబంధన తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన నిబంధన ఇది మరి ఆ నిబంధనలో భాగంగా నిజంగా వీళ్ళు ఎన్నికలు కోరుకునే వాళ్ళైతే విఆర్ఓలు అందుబాటులో ఉండి ఏ రైతు పోయినా కూడా పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా ఉండాలి కానీ అదేమి కావట్లే వీళ్ళు సగం మంది విఆర్ఓలు ఫోన్ లాప్ చేసుకొని ఉండారు ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం విఆర్ఓలు అందరినీ మండల కి తరలిచ్చారు అసలు ఏం పని ఆఫీసుల్లో రెండు రోజుల పాటు విఆర్ఓలు అందరినీ మండల ఆఫీసులో పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉంది అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా వీఆర్ఓలందరూ కూడా సచివాలయాల్లో గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉండాలి రైతులు వస్తే రైతుకు సంబంధించిన పన్ను బకాయి కట్టించుకొని వాళ్ళకు నోటీస్ సర్టిఫికెట్ ఇవ్వాలి నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కనుక జరిగి ఉంటే రైతులు ఓటు వేసి ఉంటే పులివెందల ఇన్ఛార్జు టీడీపీ ఇన్ఛార్జు రైతులు పులివెందల రైతులు సొక్కా ప్యాంటు ఇప్పి చంద్రబాబు నాయుడు మీద ప్రజల ముందు నిలబెట్టేవాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ఉంటే ఆ ధైర్యం లేదు వీళ్ళకు ఆ తెగువ లేదు మీరు గతంలో ఎన్నికలు చూసింటారు హోరాహోరిగా తలపడేది చూసింటారు కానీ ఈ మాదిరి క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తే ఓడిపోతామనే భయంతో నోటిస్ సర్టిఫికేట్ కూడా క్యాండిడేట్లకు అభ్యర్థులకు అందించకుండా ఉండే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది చేతగాని దద్దమ్మలు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు ఇంత నీచపు రాజకీయం ఇంత చేతగాని రాజకీయం అవసరమా నిజంగా దీనికి మళ్ళీ ఎన్నికలని పేరు ఇక్కడే అర్థమవుతూ ఉంది కదా ఎలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా అపహాస్యమైందనేది ఇక్కడే అర్థమవుతా ఉంది కదా స్పష్టంగా ప్రతి ఒక్కరికి పదమూడు నిన్న ఉదయాన్నే కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళని సైతం మీడియా వాళ్ళ పైన కూడా దాడి చేశారు మీడియా వాళ్ళ పైన దాడి మండల మండలాఫీస్ లోపల విఆర్ఓలను బంధిస్తు మళ్ళీ మీకు నోటీస్ సర్టిఫికేట్ రాలేదని నోటీస్ సర్టిఫికేట్ ఎవరు రాలేదని చెప్పి మళ్ళీ అబద్ధాలు మాట్లాడతారు రైతులు మీ ప్రభుత్వం ఏం చేసిందని రైతులు మీకు ఓటేస్తారా ఏం చేసింది మీ ప్రభుత్వం ఎన్నికలప్పుడు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు డబ్బిస్తా అన్న ఏడు మాసాలైంది ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు ఉచిత పంటల బీమా ఉండేది ఇప్పుడు ప్రీమియం కట్టించుకుంటున్నావు మీ ప్రభుత్వం వస్తే ఈ క్రాప్ విధానం తీసేస్తా అన్నావు ఇప్పుడు అదే ఈ క్రాప్ విధానం నువ్వు ఫాలో ఉన్నావు ఈరోజు పంటల గిట్టుబాటు ధరల పరిస్థితి ఏంది పక్క జిల్లాలో ధాన్యం పరిస్థితి ఏంది మరి ప్రతి చోట అట్టర్ ఫెయిల్యూర్ మీరు మరి అట్టర్ ఫెయిల్యూర్ కాబట్టే రైతులు వచ్చి స్వయంగా ఓట్లు వేస్తే మీ బండారం బయటపడుతుంది కాబట్టి భయంతో చేతగానితనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులకు రైతులకు నోటీస్ సర్టిఫికేట్ అందించకుండా వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా ఎలక్షన్లు ఏ రకంగా చేసినావో నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో పులివెందల్లో ఉన్న ప్రజలు రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గమనించారు నువ్వు ఎన్నికలు ఏ పద్ధతిలో చేశావు ఇంకా చెప్పాలంటే పక్కనున్న జమ్మలమడుగు నియోజకవర్గం ఉంది జమలమణి నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు కూడా సిన్సియర్గా నీటి సంఘం ఎన్నికల కోసం పనిచేశారు మరి అక్కడ కూడా మీరు చూస్తే నిన్న ఒక వీడియో ఫుటేజ్ కూడా రోజంతా సర్క్యులేట్ అయింది వీఆర్ఓలందరినీ ఒక వెహికల్లో ఎక్కించుకొని మరి తీసుకొని పోయి దేవగుడిలో ఉదయం నుంచి రాత్రి దాకా పెట్టుకున్నారు నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు మరి వీఆర్ఓలందరినీ దేవగుడిలో బంధించిన మాట వాస్తవమా కాదా నోట్యూస్ సర్టిఫికేట్ ఏ ఒక్కరికి రాకుండా చేసి ఎవరు కంటెస్ట్ చేయకుండా చేసుకొని ఈరోజు దీన్ని గెలుపని చెప్పుకుంటున్నావే ఇంతకంటే సిగ్గుచేటరుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఇటువంటి దిక్కుమాలిన రాజకీయాలు పక్కన పెట్టు ప్రజాస్వామ్య నడుచుకో అని చెప్పి నడుచుకోమని చెప్పి తెలుగుదేశం నాయకులకు హితువు పలుకుతా ఉన్నా మరి ఎప్పుడైతే నోటీస్ సర్టిఫికేట్స్ రాకుండా చేశారో నోటీస్ సర్టిఫికేట్ ఈజ్ మినిమం క్రైటీరియా కంటెస్ట్ చేయడానికి అప్పుడు పార్టీ స్టేట్ వైడ్ అన్ని జిల్లాల్లో రివ్యూ తీసుకొని పార్టీ ఈ ఎన్నికలను బాయ్కాట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకుంది